కోట్ల సంపాదన చేసి మనం పోయేటప్పుడు అయితే ఏం తీసుకుపోలేదు కదా. ఉంటే ఈ జనాలు ఏదో చేసిపోతుంటే మానవాళి బతుకుతుందనే ఉద్దేశం మీద మనం ఇన్ని పనులు ఇక్కడ చేస్తున్నాము. పిలక వదలంటే బరువు తగ్గుతుంది. నేను ఆపోజిట్గా మాట్లాడుతున్నా, వాళ్ళ దీనికి ఆపోజిట్గా మాట్లాడుతున్నా. పిలక వదలంటే బరువు తగ్గుతుంది, పిలక వదిలితే బరువు పెరుగుతుంది. ఇప్పుడు ఈడ మనం అరటి కూడా పెట్టడం జరిగింది. అంటే మేము మొట్టమొదటిలో మన తెలంగాణ వాళ్ళ సంగారెడ్డి దగ్గర మేము అరటి పెట్టేటప్పుడు మేము ఈ పక్క పిలకలు వస్తున్నాయి, దాని వదిలేందుకు కారణం కూడా ఏంటంటే అరటి ఓ గెల పడాలంటే పది నుంచి పదకొండు నెలలు కావాలి. పదకొండు నెలలు వీళ్ళు మన వాళ్ళంతా ఏం చేసినారో అది ఎవరు నేర్పించిపోయినారో ఎట్లనో తెలియదు. మనం ఆ పాత పద్ధతిని అటనే ఫాలో అవుతానే వస్తున్నాము. మేము కూడాను నా అభిప్రాయం అప్పుడు ఏమైంది ఏంటంటే ఈ ఈ అరటి కూడాను మిగిలినది వంకాయలాగా టమాటాలాగా తొందర తొందరగా వాడి గెలలు పడుతుందంటే వాడి రైతు పరిస్థితి బాగా పడుతుందన్న ఉద్దేశం మీద మేము పక్క పిలకలను వదలడం జరిగింది మొదట్లో. తర్వాత అందరూ పెద్ద ఆఫీసర్లు, పెద్ద అంటే అనుభవం ఉండే రైతులు, అప్పుడు మాకేమో అరటి మీద దేని మీద కూడా అనుభవం లేదు. నా ఇదంతా పత్తే, ఫస్ట్ నుంచే మేము పత్తే, తమిళనాడులో మేము పత్తే పట్టుకుంటున్నాము. గుంటూరు కన్నా ఎక్కువ పత్తి ఇక్కడనే పండడం జరిగింది. అప్పుడు కొత్త కొత్త వెరైటీలను ఈడనే చేశారు. అందువల్ల మాకు పత్తే తెలుసు కానీ మిగిలిన పంటల గురించి మాకు ఏం తెలియదు. అయినా కానీ అరటి పెడతామని చెప్పి అరటి కానీ చెరుకు కానీ మిగిలిన మన తెలంగాణ రైతుల దగ్గర అడిగే మనం అరటి చెరుకు పెట్టుకున్న వాళ్ళ దగ్గర అడిగి పెట్టుకున్నాం. అందరూ పెట్టుకోలేదు, పెట్టుకున్న వాళ్ళ దగ్గర అడిగి పెట్టుకున్నాము. అప్పుడు మేమేం చేసినామంటే వీడికి తొందరగా గెలలు రావాలనే ఉద్దేశం మీద పక్క పిలకలను వదిలాము. పక్క పిలకలు వదిలితే అందరూ వచ్చి పెద్ద అంటే మనకన్నా ముచ్చి పెట్టుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వాళ్ళంతా వచ్చి మీరు పక్క పిల్లను వదిలినారు, తల్లికి పోయే తిండిని ఈ పిల్ల తీసుకుంటుంది, తీసుకుని అది గెల పడినా పెద్ద గెల పడదు, పడినా కానీ కాయలు ఊరవు అనే ఉద్దేశం మీద వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మేము కూడా ఏమనుకున్నాం, మనం ఏం చదువు లేదు, దీని ముందుకు మనం పెట్టే అలవాటు కూడా మనకు లేదు, సరే పెద్దలంతా చెప్తున్నారు కదా అనే ఉద్దేశం మీద మేము కూడా పక్క పిలకలను కొయ్యడం జరిగింది మొదట్లో. తర్వాత ఒక నా ఒక వారం అయిన తర్వాత ఆలోచన చేస్తే ఇంక ఇప్పుడు పిలకలు ఇది నిన్న మొన్న కోసినారు, ఇప్పుడు అర్ధడుగు పెరిగింది, అది అది వచ్చేస్తున్నాయి అన్నమాట. అట్లా మాకు కూడా వచ్చింది. ఈ ఎందుకు ఇది వస్తుంది అని అంటే ప్రపంచంలో ఏ మొక్కకు కానీ మీరు ఎరువులు నీళ్లు పెట్టినారంటే కొనాలో పూత వస్తుంది, అక్కడనే కాయలు కాస్తుంది, మనకు దిగుబడులు ఇచ్చింది. ఈ అరటి, చెరుకు, వరి మాత్రం పక్క పిలకలను పెట్టుకుంటున్నది. ఇది ఇది పెట్టుకుని దీన్ని కాపాడేందుకు చెరుకు, వరి మాత్రం దాన్ని కాపాడుకునేందుకు కాదు, అది మనకు దిగుబడి ఇచ్చేందుకు పక్క పిలకలను పెట్టుకుంటున్నది. ఇది మాత్రం పక్క పిలకలను పెట్టుకుని దాన్ని దాన్ని కాపాడుకున్నందుకోసం ఇది పెట్టుకుంటున్నది. ఇప్పుడు ఈడ కూడా మనం ఏం చేసినాము, మేము ఆడ తెలంగాణలో చేసేటప్పుడు మా వరకు మాత్రం మేము చూసుకున్నాము. మనకేం పెద్ద పబ్లిసిటీ ఏం చేయలేదు. దేశానికి ఈ టెక్నాలజీ పోయి అందలేదనే ఉద్దేశం మీద ఈడ మనం అరటి పెట్టడం జరిగింది. మనం చూసిన దీన్ని జనాలకు చెప్పాలి, దేశానికి చెప్పాలనే ఉద్దేశం మీద మనం ఈడ అరటి పెట్టడం జరిగింది. ఈ రెండు లైన్లు మాత్రం ఏ పిలకలను వదలకుండా ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగానే మనం అది కూడా చూద్దాము. ఏం పోయేది ఏమున్నాయి, పోతే మనది పోతుంది, వస్తే దేశం బాగుపడుతుంది కదా అనే ఉద్దేశం మీద మనం ఇక్కడ చేయడం జరిగింది. ఈ రెండు లైన్లు మాత్రం పిలకలు మొత్తం కోసేస్తాము. ఇది గెలపడి ఎన్ని కిలోలు బరువు వస్తుంది, పిలక వదిలింది ఎన్ని కిలోలు బరువు వస్తుంది. తర్వాత నాకేం తెలిసిన ఏంటంటే ఎప్పుడైనా కానీ ఇది ఈ ఆకులు ఈ చక్కగా నిలబడకుండా ఆకులే ఫుడ్ తయారు చేసుకుంటుంది. ఎప్పుడు గెలపడ్డాయో పడిన తర్వాత ఈ ఆకులన్నీ ఈ రంగుకు మారిపోయి పగిలిపోవడమో లేకపోతే ఈ అంటే బ్లాక్ గ్రీన్ కలర్గా అయిపోవడమో అయిపోతుంది. ఇది వచ్చి ఫుడ్ తయారు చేసుకోదు. సూర్యదశమి నుంచి సూర్యదశమి దగ్గర పడితే ఈ లేత ఆకులే, అంటే యవ్వనం వయసులో ఉండేవాడే పని చేసుకుంటాడు, ముసలివాడు పని చేయడు కదా. ఇది సింపుల్గా అందరికీ తెలిసిందే కదా. ఇది దీన్ని మనం గ్రహించుకుని ఇది ఎప్పుడు ఇది గెలబడినాయో లేత ఆకులు అనేది రాదు. మనం పక్కకు ఒక పిలకలు ఒకటో రెండో వదిలిపెట్టినాం అనుకోండి, అది మన సౌకర్యం. మనం పెట్టుకునే తిండిని పెట్టి మీరు ఎన్నైనా వదులుకోవచ్చు, ఏం కాదు. కానీ ఎక్కువ వదులుకునేటప్పుడు దూరం మాత్రం మెయింటైన్ చేసుకోవాలి. మన డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే ఆరు ఐదు చెప్తున్నారు. పద్నాలుగు వందల యాభై మొక్కలు ఒక ఎకరాకు పడుతుంది. మనం దా బాగా మంచిగా మెయింటైన్ చేసుకున్నవాడు వెయ్యి పదకొండు వందల గెలలే తీసుకోవచ్చు. మూడు వందలు మూడు వందల యాభై మొక్కలు వేస్ట్గా పోతుంది. అది మనం టిష్యూకల్చర్ మొక్కలు తీసుకునేటప్పుడు ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు ఇప్పుడు ఏం ధర ఉన్నాయని తెలియదు. ఆ ధర తీసుకునేటప్పుడు మళ్ళీ అన్ని పైసలు రైతుకు వేసుకుపోతుంది కదా, పెట్టి కూడా ఎందుకు వేస్ట్, అదే అంతగా పెట్టుకుంటే సరిపోతుంది కదా అని ఆరు ఆరు పెట్టుకుంటే మాత్రం పన్నెండు వందల పది మొక్కలు వస్తాయి. పదకొండు వందల గెలలు ఖచ్చితంగా తీసుకోవచ్చు. మంచిగా చేసుకుంటే పన్నెండు వందల గెలలు కూడా తీసుకోవచ్చు. దీనిలో మొక్కల లాస్ అనేది ఏమి ఉండదు, అన్ని మేము గెలలు పడతాయి. ఇది మాత్రం ఏం చేస్తాయి అంటే మనం పద్నాలుగు వందల యాభై మొక్కలు పెట్టేటప్పుడు మూడు వందల మొక్కలు మూడు వందల యాభై మొక్కలు లాస్ అవుతున్నాయి. ఇది రైతుకి లాస్, ఇది కూడా ఉండకూడదని చెప్పేసి మనం ఈడ ఏం చేసినామంటే మనం ఆడ తెలంగాణ వాళ్ళు పెట్టేటప్పుడు తొమ్మిది ఆరు పెట్టాము.
తొమ్మిది ఇట్లా వెడల్పు మొక్కకు మొక్కకు ఆరు ఫీట్లు పెట్టుకున్నాము. ఈడైతే మనము ఇది జీ నైన్ వెరైటీ, ఇది పెద్దగా ఏం పెరగదు, పెద్దగా రాదు. అందుకోసం ఈడ ఎనిమిది ఎనిమిది పెట్టుకున్నాము. ఆడ కూడాను మేము ఆరు ఫీట్లు పెట్టుకునేటప్పుడు మా మాలాగా రెండు మొక్కలు వదిలి చూసినాము. మొక్క పెరిగింది కానీ గెలలు అయితే పడలేదు. దానికి దీనికి కూడా సూర్యరశ్మి కావాలి. అందుకోసం ఏడు ఎనిమిది ఎనిమిది పెట్టడం జరిగింది. ఈ రెండు లైన్ మాత్రం ఏది వదలకుండా పెట్టుకుంటున్నాము. దీని బరువు అంటే వాళ్ళు చెప్పినట్టుగానే పక్క పిలక తిండిని తీసుకుంటున్నది, కాయ బలవదు, గెల పెద్ద గెల రాదు అలా దీనికి టెస్టింగ్ అది మనం ముందుగా మనం టెస్టింగ్ చూసేసినాము. అయినా కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమవుతున్నాయంటే దీని ముందుకు మేము వీడియోలు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు, మేముగా పొలంలో చేసుకున్నాం, మాకే తెలిసినాయి కానీ ప్రపంచానికి ఏం తెలవలేదు. ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అన్ని వీడియోలు పెడుతున్నాము. ఇప్పుడు అన్ని జనాలకు తెల అని, తమిళనాడు జనాలకు తెల అని, తెలంగాణ జనాలు కానీ ప్రపంచానికి తెలవని అనే ఉద్దేశం మీద మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రెండు లైన్ మాత్రం ఏ పిల్లల్ని వదలము. ఇది ఎంత పెద్ద గెల పడుతుంది, అది ఒక పిల్ల వదిలినాము. దీని నుంచి ఆరు లైన్లు ఒక చెట్టుకు ఒక పిల్లక వదులుకుంటున్నాము. ఇది ఇది ఎంత పెద్ద గెల పడుతుంది, దీనికి వదల దీనికి కారణం ఏంటి అంటే మేము తర్వాత గ్రహించుకున్నది అదే. చెయ్యను చెయ్యను అన్ని అనుభవాలు వస్తాయి, ఇమీడియట్ ఏ అనుభవం రాదనే ఉద్దేశం మీద ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు మీకు ఇది లేతాకులు ఉన్నాయి, ఇది గెల పడిపోతుంది. ఈ సెట్ దీనికి ముప్పై ఈ ఈలాగా వచ్చేస్తాయి అన్నమాట. ఈలాగా వచ్చేటప్పుడు ఏమైతాయంటే ఒక ఒక గడ్డ నుంచి ఈ పిలకలు అన్నీ వచ్చి తల్లి దానినే ఉంటున్నది, పిల్లని ఆ గడ్డలనే ఉంటున్నది. ఇది లేత ఆకులు ఉండడం వల్ల ఇది తిండి తయారు చేసి దీనికి అందించింది అన్నమాట, ఈ మొక్కకు అందించింది. దానివల్ల రెండు నుంచి మూడు కిలోల బరువు పెరిగిందే కానీ బరువు తగ్గలే. వాళ్ళు ఏంది వాళ్ళకి చెప్పిన ఐడియా ఏంటంటే పక్క పిల్లకు వదిలితే దానికి తిండి పోయి మీకు బరువు తగ్గిపోతుంది, పెద్ద గెల పడదు, ఒకవేళ పడినా కానీ బరువు తగ్గిపోతుంది అనేది వాళ్ళు చెప్పారు మనకు. మనం కూడా అది నమ్ముకున్నాం. తర్వాత తెలిసింది నాకు కొన్ని రోజులు పోయిన తర్వాత ఏ మొక్క అయినా కానీ లేత ఆకుల ద్వారానే అది తిండిని ఉత్పత్తి చేసుకుంటుంది, లేత ఆకులు లేకపోతే తిండి ఉత్పత్తి చేసుకోదు అనే ఉద్దేశం మనకు తెలిసిన వల్ల ఇది మళ్ళీ ఎన్నిసార్లు మనకు వచ్చిన ఈ ముప్పై కిలోలు కానీ ఇరవై ఐదు కిలోలు కానీ నలభై కిలోల బరువు కానీ ఇది ఎట్లా వచ్చినాయని మీకు క్వశ్చన్ మార్క్ రావచ్చు. మళ్ళీ ఈయన ఇట్లా అంటున్నాడు, మనకు కూడా మనం గెలలు వచ్చినాయి కదా అని అనుకోవచ్చు. ఇది ఏమైతాయంటే ఇప్పుడు మనం ఈ టైంలో ఇది పెట్టుకునేటప్పుడు దీంట్లో ఒగురు అయిన నీళ్ళను పెట్టుకుని ఆ గెలకి సప్లై చేసి మనకు వచ్చిన కాయలన్నీ వచ్చింది. ఇప్పుడు ఎగస్ట్రా ఆ ఒగరు నీళ్ళని సప్లై చేసేందుకు ఒక మనిషి ఉన్నాయంటే ఇంకా ఎక్కువ బరువు వస్తాయనే ఉద్దేశం మీద ఇప్పుడు తెలుసుకుని ఇప్పుడు ఈడ పెట్టినాము. ఇది కూడాను మనం చూసుకోవచ్చు. రెండోసారి మంచి ఆరోగ్యమైనది బాగా ఎరువులు, దాని క్యారెక్టర్ అది ఉండినా కానీ బాగా మీరు ఎరువులు పెట్టి నీళ్లు పెట్టి బాగా మెయింటైన్ చేస్తే ఇట్లా వైట్ కలరు ఎక్కువ వస్తాయన్నమాట. ఇది రైతులు చూసుకోవచ్చు.
వస్తాయి. దీని క్యారెక్టర్ అది అయినా కానీ ఇట్లా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మనం దీన్ని సరైన తిండి సరైన ఆహారం మనం పెట్టుకుంటున్నాం అనేది మనకు నితారం అవుతాయి. దీనికి కూడా మనం పత్తిలాగా మిగిలిన దీనిలాగా ఎంత ఎరువులు పెడితే ఎంత పెద్ద గెల పడుతుంది. మేమైతే అప్పుడు ఒక నలభై నుంచి అరవై కిలోల బరువు తీసుకున్నాం. మూడు గెలలు కూడా అలాగనే వచ్చింది, ఏ గెల కూడా బరువు తగ్గలే. దాన్ని ఈడ మనం టెస్ట్ చేద్దామని చెప్పి అవతలేమో రెండు లైన్లు ఏమో ఏం లేగానే పెట్టాము. ఒక ఆరు లైన్లు ఏమో ఒక్కొక్క పిలక వదులుకున్నాము, ఒక ఆరు లైన్లు రెండు పిలకలు వదులుకున్నాము, ఒక ఆరు లైన్ మూడు పిలకలు వదులుకున్నాము. అంటే తల్లితో పాటు నాలుగు గెలలు వచ్చి పడేట్టుగా మనం పెట్టుకున్నాము. మేము ఇక్కడి నుంచి చూసేటప్పుడు కూడా ఇది కూడా తక్కువనే ఉంటున్నది. అక్కడ ఎక్కువ మన దానికి దూరం కూడా పది ఫీట్లు పెట్టినాము, అంటే ఎనిమిదికి పది పెట్టినాము, దీనికి రెండు ఫీట్లు పెంచుకున్నాము. ఈడి నుంచి చూస్తేనే ఆగలు ఇప్పుడు దగ్గరికి వచ్చింది, ఈడేమో దగ్గర రాలేదు, ఆడేమో దగ్గరికి వచ్చినట్టు కనపడుతుంది. అందువల్ల దూరం దూరం ఉండి దీని నుంచి మనకి ఏం తప్పు ఏం లేదు, కానీ ఎక్కువ దూరం కూడా వద్దు మనకి. అది కూడా మా ఆరంలో చెప్తారు, వాళ్ళేడి వాళ్ళని అంటారు. అంటే ఒకసారి అరిచి పెడితే జీవితకాలంలో ఉంటాయిరా, నువ్వు చచ్చిపోయేదాకా ఉంటాయిరా అంటే. అట్లా చేసుకోవాలనుకుంటున్నట్టే మనకు ఎనిమిది ఫీట్లు అంతా సరిపోదు, పదహారు ఫీట్లు పెట్టుకోవాలి. ఇది ఏంటంటే కంటిన్యూగా మీకు వస్తానే ఉంటాయి. అట్లా దూరం పెట్టుకునేటప్పుడు మొదటిసారి దిగుబడి వచ్చేది మనకి దూరం ఎక్కువైన వేళ తక్కువ గెలలే కట్ అవుతాయి. కానీ మేము మన నేను అనుకున్నట్టుగా మూడు నెలలు నెలకి పదిహేను రోజులు గెలలు కట్ అవుతానే ఉంటాయి. అది మనం ఏం చేసుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే నీళ్ళు ఒక్కొక్క పిలక వదిలేటప్పుడు కూడాను మొదట్లో తల్లి పిలకకి ఎంత తిండి పెడతారో అంత తిండి పెడితేనే మీకు వస్తాయి. కానీ మనము తల్లికి పెట్టినదే అట్నే పిల్లల్ని వదులుతామని చెప్పి వదిలితే మాత్రం తల్లి రాదు, పిల్లని రాదు. ఇది బాగా బాగా గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకుని మీరు ఎరువులు ఎంత చెయ్యేసేందుకు కుదిరితుందంటే రెండోసారి ఏంటంటే ఇది ప్లాంటేషన్ ఖర్చు తగ్గిపోతుంది, దున్నుకున్న ఖర్చులు తగ్గిపోతుంది, కలుపు తీసుకున్న ఖర్చులు తగ్గిపోతుంది. ఇది మనం పక్క పిలకలను వదులుకుంటే మనకు బెనిఫిట్ ఏంటంటే ఎక్కువ పైసలు వచ్చేందుకు అవకాశాలు అయితే ఉంది, ఎక్కువ బరువు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. పిలక వదలంటే బరువు తగ్గుతుంది. నేను ఆపోజిట్గా మాట్లాడుతున్నా, వాళ్ళ దీనికి ఆపోజిట్గా మాట్లాడుతున్నా. పిలక వదలంటే బరువు తగ్గుతుంది, పిలక వదిలితే బరువు పెరుగుతుంది. దాన్ని ప్రూఫ్ చేసేందుకే మనం ఈడ ఈ పరిశోధనలు చేస్తున్నాం. ఇది ఆరు లైన్ దాకా ఒక పిలక వదిలినాము, తల్లితో పాటు ఒక పిలక. ఇక్కడ ఈ ఆరు లైన్ ఒక తల్లితో పాటు రెండు పిలకలు వదిలినాము. ఇది ఆరు లైన్ ఉంటాయి.
ఒక తల్లి ఒకటి రెండు మూడు పిలకలు వదిలినాము. ఈ ఆరు లైన్ మాత్రం మూడు మూడు పిలకలు వదిలిపెట్టుతున్నాము. చూద్దాము ఏది బాగా వస్తుంది ఏందని చెప్పి. ఇప్పుడు నాకైతే నా తెలిసినంత వరకు మీరు ఇట్లా ఇప్పుడు మేము తూర్పు పడమర ఉంటున్నాము. దీని ఆగులు హైటే ఉంది, దీని ఆగులు ఆగులు తక్కువనే ఉంది. ఇది రెండు పిల్లలు వదిలినాయి, ఇది మూడు పిల్లలు వదిలినాయి. ఏ ఈ మ్యాజిక్ పని ఎట్లా జరుగుతుందో ఏందని తెలవాలి. ఎందుకంటే ఇంక ఇప్పుడు ఈ మొక్క చూసుకోండి, ఈ పిల్ల ఈ పిల్ల ఏంటంటే ఒకటి రెండు ఈ మూడు ఆకులు కూడాను దీనికి తిండి తయారు చేసుకునేందుకు కుదరదు. చిన్న మొక్క అయినా కానీ సోలార్ లాగా ఇది ఇప్పుకొని ఈ తిండి తయారు ఎక్కువ చేసిన వల్ల ఇది వచ్చి మూసుకున్నాయి చూడండి. అది రెండు పిలకలు వదిలినది లేదు, ఇప్పుడే మనకు కనపడుతుంది. చూద్దాము చివరి దాకా కూడా చూద్దాము. చూసి నా బాధ అంతా ఏంటంటే ఉండేంత వరకు ఏదో రైతులకు చేసిపోవాలి, పోయేందుకు లోపల రైతులు బాగుపడాలి, అందరూ బాగుపడ్డారనే మనకు ఒకటి ఒక మాట వచ్చిందంటే అదే ఎన్నో కోట్లు సంపాదన చేసినాడు. కోట్లు సంపాదన చేసి మనం పోయేటప్పుడు అయితే ఏం తీసుకుపోలేదు కదా. ఉండే ఈ జనాలు ఏదో చేసిపోతుంటే మానవాళి బతుకుతుందనే ఉద్దేశం మీద మనం ఇన్ని పనులు ఇక్కడ చేస్తున్నాము.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.